చేనేత రంగాన్ని ప్రోత్సహించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు. పెద్దలను సన్మానించే సమయంలో కాటన్ టవల్స్ వినియోగించాలని సూచించారు. తద్వారా చేనేతను కాపాడుకోవచ్చని పేర్కొన్నారు. అంతేగాక పిల్లలకు ఉపయోగపడే పెన్నులు, పుస్తకాలు ఇవ్వాలని తెలిపారు.
చేనేత రంగాన్ని కాపాడడానికి మీరు ఎప్పుడైనా అతిథులకు, పెద్దలకు మర్యాద చేయాలనుకుంటే కాటన్ టవల్స్ వారికి ఉపయోగపడతాయి, ఎవరికైనా ఉపయోగపడతాయి, ఉత్పత్తిదారులకు కూడా లాభం చేకూర్చినట్లయితే. కాబట్టి వాటిని ఇవ్వండి, లేదా పిల్లలకు పనికొచ్చే పుస్తకాలు, పెన్నులు ఇవ్వండి. ఇది మేము కప్పుకోకుంటే మిమ్మల్ని అమర్యాదపరిచినట్టు, కప్పుకుంటే దీన్ని ఎందుకు పనికిరాదు, తీసి ఎవరికైనా బయట ఇస్తామంటే కూడా ఇది ఎవరికి ఉపయోగపడేది కాదు. కాబట్టి దయచేసి ఇది ప్లాస్టిక్ తోటి సమానం. కాటన్కు సంబంధించిన టవల్స్ కానీ పిల్లలకు ఉపయోగపడేటువంటి పుస్తకాలు, పెన్నులు ఇవ్వాలి. చేనేత కార్మికులకు సహకారం చేసినట్టయితే, రెండు అవి ఉపయోగించుకునే కుటుంబాలకు ఎవరికైనా కాదు, నలుగురు దానం చేసినా ఉపయోగపడుతుంది.
అంతర్జాతీయ ప్రమాణాలతో hyderabad శివార్లో పండ్ల మార్కెట్ నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. 200 ఎకరాల విస్తీర్ణంలో 400 కోట్ల రూపాయలతో ఈ మార్కెట్ నిర్మాణం జరగనుంది. లోక్సభ ఎన్నికలు ముగిసిన తర్వాత నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. hyderabad నగర శివారులో ఆసియాలోనే అతిపెద్ద పండ్ల మార్కెట్ నిర్మించనున్నారు. కోహెడలో 199 ఎకరాల్లో 403 కోట్ల రూపాయలతో ఈ మార్కెట్ నిర్మాణం చేపట్టనున్నారు. అధునాతన వసతులతో సకల హంగులతో మార్కెట్ను రూపొందించారు. అదేవిధంగా పండ్ల రైతులను ప్రోత్సహించడంతో పాటు ఎగుమతులకు అవకాశం కల్పించేలా మార్కెట్ నిర్మించనున్నారు. సకల హంగులతో నిర్మించే కోహెడ మార్కెట్లో వ్యాపారులు, ట్రేడర్లు, రైతులకు అన్ని రకాల వసతులు ఏర్పాటు చేయనున్నారు. ఆసియాలోనే అతిపెద్ద పండ్ల మార్కెట్గా ఇది నిలవనుంది. 48.71 ఎకరాల్లో షెడ్ల నిర్మాణం, కమిషన్ ఏజెంట్లందరికీ దుకాణాలు, 16.50 ఎకరాల్లో కోల్డ్ స్టోరేజీల నిర్మాణం, 11.76 ఎకరాల్లో పండ్ల ఎగుమతులకై ఎక్స్పోర్ట్ జోన్, 56.54 ఎకరాల్లో రహదారులు, 11.92 ఎకరాల్లో పార్కింగ్ సౌకర్యాలు కల్పించనున్నారు. రైతు భరోసా, పంటల బీమా, రుణమాఫీ పథకాల విధి విధానాలపై రాష్ట్ర ప్రభుత్వం విస్తృత కసరత్తు చేస్తుంది. గత నెలలో కురిసిన అకాల వర్షాలకు దెబ్బతిన్న పంటల నష్టంపై అంచనాలు పూర్తి చేసిన ప్రభుత్వం సార్వత్రిక ఎన్నికలు పూర్తయిన తర్వాత పరిహారం చెల్లించేందుకు సన్నాహాలు చేస్తుంది. రాబోయే వానాకాలం సీజన్ కోసం ఇప్పటి నుంచి రసాయన ఎరువులు, విత్తనాలు, ఇతర ఉపకరణాలు రైతులకు అందించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది.
వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పంటల బీమా 2024 అమలుకు సంబంధించి అధికారులు పంపిన ప్రతిపాదనలను పరిశీలించి ఎన్నికల సంఘం అనుమతితో ఈ ఖరీఫ్ కాలానికి పంటల బీమా పథకం అమలు చేసే విధంగా టెండర్ల ప్రక్రియ చేపట్టాల్సిందిగా ఆదేశించారు. ముఖ్యమంత్రి ఆదేశానుసారం ఏ ఒక్క రైతు ఏ ఒక్క ఎకరానికి ప్రకృతి విపత్తుల వలన పంట నష్టపోయే సందర్భం ఇక ఉండకుండా ఈ పంటల బీమా పథకాన్ని అమలు చేస్తామని తెలియజేశారు. అదేవిధంగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రితో సంబంధిత అధికారులు సంస్థలతో చర్చించి రుణమాఫీ పథకాన్ని తీసుకొస్తామని, అప్పటి వరకు ఆర్థిక రంగ సంస్థలు, ప్రాథమిక సహకార పరపతి సంఘాలు రైతులను పంట రుణాల రికవరీ పేరుతో ఇబ్బందులు పెట్టవద్దని వారిని కోరారు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన రైతు భరోసా పథకాన్ని అమలు చేసే విధి విధానాల మీద కసరత్తు జరుగుతుందని, వచ్చే ఖరీఫ్ నుండి దీనిని అమలు చేయుటకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, అందరికీ ఆమోదయోగ్యమైన విధానాన్ని రూపొందించి అర్హులైన వారందరికీ రైతు భరోసా అందిస్తామని చెప్పారు. మాజీ మంత్రి హరీష్ రావుకు వేల కోట్లు ఎలా వచ్చాయి? వంగి వంగి కాళ్ళు మొక్కింది ఎవరు? ప్రపంచంలో ఎక్కడా లేని కుంభకోణం ఉందంటే ధరణియే అని మంత్రి దామోదర్ రాజనరసింహ గత ప్రభుత్వ పాలనపై ఫైర్ అయ్యారు. పటాన్చెరువు అసెంబ్లీ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశం ఆర్సీపురం శ్రీ కన్వెన్షన్ హాల్లో నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి దామోదర రాజనరసింహ బీఆర్ఎస్ నేతలపై ఫైర్ అయ్యారు. రబ్బరు చెప్పులు వేసుకుని వచ్చిన హరీష్ రావుకు వేల కోట్ల రూపాయలు ఎలా వచ్చాయని ప్రశ్నించారు మంత్రి రాజనరసింహ. చరిత్ర చెప్పమంటావా అంటూ వ్యాఖ్యానించారు. వంగి వంగి ఎవరు కాళ్ళు ముక్కిండు? అప్పుడున్న కలెక్టర్ వెంకట్రామరెడ్డి కాదా? చరిత్ర చెప్పనా అని అన్నారు. మల్లన్న సాగర్ ప్రాజెక్టు కట్టినప్పుడు కలెక్టర్ ఎవరు? దానివల్ల ఎంతమంది నిర్వాసితులు భూమిని కోల్పోయారు చెప్పమంటావా అన్నారు. ప్రజావేదిక పెట్టుకుని చెప్పమంటారా అని ప్రశ్నించారు. ప్రపంచంలో ఎక్కడా లేని కుంభకోణం ఉందంటే ధరణి మాత్రమేనని స్పష్టం చేశారు.
మాట్లాడదామా? మీ నోట వస్తేనే మజా వస్తుంది. 18వ తారీఖు విస్తృత సమావేశం జరుగుతుంది. పటాన్చెరు సంఘాలందరూ కూర్చుందాము. ఏమి మల్లన్న సాగర్, ఏమి కొండపోచమ్మ, ఏమి భూసేకరణ, ఏమి 2013 చట్టం. ఆనాడు ఒక కలెక్టర్ ఒక ముఖ్యమంత్రి కాళ్ళు ఏ రకంగా మొక్కిండు, ఏ రకంగా కలెక్టర్ అంటే 20 గ్రామాలని, 20 గ్రామాల యొక్క ఒక గ్రామం అంటే ఒక సమాజం, ఒక్కో గ్రామంలో 1000 కుటుంబాలు, ఒక 20,000 30,000 కుటుంబాలను ఆగం చేయడము.
రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ కళాశాలల్లో గెస్ట్ లెక్చరర్లుగా పనిచేస్తున్న 1600 మందికి న్యాయమైన డిమాండ్లను సీఎం revanthreddy దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తానని తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం అన్నారు. hyderabad సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర డిగ్రీ గెస్ట్ లెక్చరర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో అసోసియేషన్ అధ్యక్షుడు డాక్టర్ ఈశ్వర్లాల్ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన కోదండరాం మాట్లాడుతూ ప్రస్తుతం పనిచేస్తున్న డిగ్రీ గెస్ట్ లెక్చరర్లందరినీ ఆటో రెన్యూవల్ సర్వీస్ కంటిన్యూ చేయాల్సిన అంశాన్ని ప్రభుత్వంతో చర్చిస్తామన్నారు. అతి తక్కువ వేతనాలతో విద్యా బోధన చేస్తున్న డిగ్రీ గెస్ట్ లెక్చరర్ల న్యాయమైన డిమాండ్లను సీఎం సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఎంపీ ఎన్నికలైన తర్వాత అమలుకు కృషి చేస్తామన్నారు టీజేఎస్ అధ్యక్షుడు కోదండరాం. ప్రస్తుతం అధికారులతో ఉన్న ప్రజా ప్రభుత్వం తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరారు. కార్యక్రమంలో టీజేఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Middela Ramesh, association general secretary Y Ganesh, కోశాధికారి ఎన్ అశోక్, నాయకులు జావీద్, నరేష్, బంగు నాయక్, దేవేందర్ పాల్గొన్నారు.
అర్థవంతంగా సాగాలి. మానవీయమైన కోణం నుంచి మనందరినీ కూడా చూడాలి, న్యాయం చెయ్యాలి. మన అదృష్టం కొద్దీ ఏంటంటే ప్రతిసారి ఒక పోరాటం. మాతో కన్నాభిరెడ్డి గారు చెప్పేది పౌర హక్కుల సంఘంలో, ప్రతిసారి ఒక అడుగే ముందుకు పడుతుంది, అంతకంటే ఎక్కువ ముందుకు పోదు. ఆ ఒక్క అడుగు కోసం నువ్వు జీవితం అంతా కష్టపడవలసి ఉంటుంది. అది మనకి ఇవాళ బాధ్యత అయితే తెలంగాణ వచ్చేదాకా తెలంగాణ రావాలి. వచ్చినాక ఇది నా తెలంగాణ అని మట్టు కట్టేసుకుని గొడ్డును కట్టేసినట్టు తన ఇంట్లో కట్టేసుకుంటే విడిపించుకుంటే కదా, విడిపించుకుంటే ఇవాళ మళ్ళా అన్నం పెడుతుంది. ఏమనంటే ఇక మన అందరం కూడా కూడి తినే అవకాశం ఇవాళ దొరికింది మొత్తానికి.
తెలంగాణ మాదిగ సంఘాల మహాకూటమి సమావేశం బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రంలో అన్ని పార్టీలు మాదిగలకు అన్యాయం చేసే విధంగా చూస్తే చాలా దుర్మార్గమైన పరిస్థితి అని కన్వీనర్ కిరణ్ ఆరోపించారు. తెలంగాణ రాష్ట్రంలో 80 లక్షల మంది మాదిగలు ఉన్నారన్నారు. గతంలో ఉన్న ప్రభుత్వాలు మాదిగలకు 2 పార్లమెంట్ సీట్లు ఇచ్చే ఆనవాయితీ ఉంది. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ హయాంలో 3 నియోజకవర్గంలో మాదిగలకు ఒక్క సీటు కూడా కేటాయించకపోవడం చాలా అవమానకరమన్నారు. కంటోన్మెంట్ బై ఎలక్షన్లో మాదిగలకు సీటు కేటాయించాలని, ఎందుకంటే దాదాపు 60,000 మంది మాదిగలు ఆ నియోజకవర్గాల్లో ఉన్నారన్నారు.
రేపు 18 తారీఖు లోపల కంటోన్మెంట్ ఉప ఎన్నిక ఏదైతుందో దాంట్లో మాదిగలకు ప్రకటించాలి. వరంగల్ సీట్ ఇస్తావా, పెద్దపల్లి ఇస్తావా, నాగర్ కర్నూలు ఇస్తావా, మూడింటిల్లో ఎక్కడిస్తావో మేము గొంతెమ్మ కోరట్లేదు. పోయినసారి మా రెండు ఉన్నాయి, నాగర్ కర్నూలు మా ఎంపీ ఉన్నది, పెద్ద మాకు వరంగల్ మా ఎంపీ ఉంది. గతంలో మీరు కాంగ్రెస్ నుంచి పెద్దపల్లి కూడా మా చంద్రశేఖర్ అన్నకి ఇచ్చారు.
అయినా మేము ఇప్పుడు అడగట్లే, మీరు ఎక్కడిస్తారో మాకు ఒకటి ఇవ్వమంటున్నాం. ఎందుకంటే మీ పార్టీ తిరిగి మీ ఎంపీలు గెలవాలి గనక, మీ పార్టీకి స్టాండ్ మీద మీకు ఉంటుంది గనక, మీ పార్టీ విధానాలలో మేము చొరబడం గనక, ఏదో కుల సంఘ నాయకుడు ఒక పార్టీకి బ్లాక్ మెయిల్ చేస్తూ మేము మీకు అండగుంటామని చెప్పినట్టు మేము చెప్పట్లే. మా జాతి శ్రేయస్కరమే కాంగ్రెస్కి మేము 18 లోపు మేము ఒక డిమాండ్ పెడతా ఉన్నాం. మీరు ఈ విషయంలో నిర్ణయం తీసుకుంటే కాంగ్రెస్తోనే ఉంటాం మేము.
చిల్కానగర్ డివిజన్లోని రాఘవేంద్ర నగర్ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన theme gym park, gym fit pride, అదేవిధంగా ఫిట్నెస్ సెంటర్ని ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో corporator, GHMC standing committee member Bannala Geetha, Praveen ముదిరాజ్తో పాల్గొన్నారు. జిమ్ న్యూట్రిషన్ ఫిట్ ప్రైడ్తో పాటు ఏర్పాటు చేసిన మొట్టమొదటి జిమ్ని ఏర్పాటు చేయడం ఎంతో అభినందనీయమన్నారు ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్. ప్రజలకు ఆరోగ్యం పట్ల ఎంతో అవగాహన ఏర్పడిందని, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై శ్రద్ధ చూపాలని, ఆరోగ్యంగా ఉంటేనే మనిషి ఏదైనా సాధించగలరని, ఆరోగ్యమే మహాభాగ్యమని కొనియాడారు. అదేవిధంగా జిమ్ ఓనర్ అయిన Keerthi Naidu, Ravi Rathod, Sri Vishnu, nutrition fit pride CEO Shashank వేముగంటిలకు అభినందనలు తెలిపారు. ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా రుసుము తీసుకోవాలన్నారు. ప్రజలకు ఆరోగ్యం పట్ల అవగాహన కలిగించే విధంగా ప్రోత్సహించాలని వారిని కోరారు. వనస్థలిపురం బిఎన్ రెడ్డి నగర్లోని విజయ డయాగ్నోస్టిక్ సెంటర్లో తప్పుడు రిపోర్టులు ఇచ్చారంటూ బాధితులు ఆందోళన చేశారు. కర్మన్ఘాట్కు చెందిన సాయి శిరీష ఏప్రిల్ 11న పసిరికలో టెస్ట్ చేయించుకోగా రిపోర్టులో 2.2% ఉన్నట్టు విజయ డయాగ్నోస్టిక్ సెంటర్ వారు నిర్ధారించారు. అనుమానం వచ్చిన బాధితురాలు 12వ తేదీన డాక్టర్ వద్దకు వెళ్లి చూయించుకోగా పసిరికలో టెస్ట్ చేయగా 1.1 రావడంతో బాధితులు కంగుతిన్నారు. సాయి శిరీష రెడ్డికి పసిరికలు లేవని తేల్చడంతో మరోసారి పరీక్ష కోసం వనస్థలిపురంలోని నవ్య హాస్పిటల్లో కూడా టెస్టులు చేసుకోగా అక్కడ కూడా పసిరికలు లేవని తేలడంతో బిఎన్ రెడ్డి నగర్లోని విజయ డయాగ్నోస్టిక్ సెంటర్ వద్దకు వెళ్లి వారిని నిలదీసి డయాగ్నోస్టిక్ సెంటర్పై కఠిన చర్యలు తీసుకోవాలని వనస్థలిపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. వైద్య అధికారులకు సైతం ఫిర్యాదు చేస్తామని, ప్రజలు ఇటువంటి వారిని నమ్మి మోసపోవద్దని బాధితులు సూచించారు.
మా పాప, నేను విజయభాస్కర్ రెడ్డి, మా పాప సాయి శిరీష, ఆమెకు జాండీస్ వచ్చని అనుమానం వచ్చి డాక్టర్ చెప్తే పోయి చూపిస్తే రిపోర్ట్ ఇచ్చారు. విజయ డయాగ్నోస్టిక్ సెంటర్కి వస్తే తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు. మళ్ళీ వేరే ఇవే క్లినిక్ ఫోనిక్ రెండు దగ్గర వస్తే అక్కడ నార్మల్ ఉంది. వీళ్ళు వచ్చి అడిగితే దౌర్జన్యంగా చేసి ఉదయం నుంచి మా నాన్న హింస పెట్టేసి బీభత్సంగా మా లేదు మా తప్పు లేదు చేయలేరు, మొత్తం పోలీసు వాళ్ళు ఇప్పించి మొత్తం తప్పు వాళ్ళదే. ఆడ మొత్తం క్లియర్ రిపోర్ట్ కనబడుతుంది. పోలీస్ కంప్లైంట్ చేశాము, అని చేస్తే కూడా వాళ్ళు మా తప్పులేదు అంటారు. ఈ శుద్ధ తప్పు. ఖచ్చితంగా ఈ విజయ డయాగ్నోస్టిక్ సెంటర్ మూత పడాలి. అది చేస్తేనే కానీ ఏమన్నా అన్ని రాంగ్ రిపోర్ట్స్ ఇక్కడ తర్వాత బయట చేసుకోవాలి, ఇక్కడ చేసుకోకూడదు. 2.2 వచ్చింది, బయట 1.1 రెండు చోట్ల మంచి మల్లికార్జున ఫేమస్ డాక్టర్ ఆయన దగ్గర చేయించినాం, ఫోనిక్స్లో చేయించినాం.
బయట రెండు చోట్ల 1.1, వీళ్ళ దగ్గర 2.2. అక్కడ ఎంత వచ్చింది?
1.1.
పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో పోలీసులు ముమ్మర తనిఖీలు చేపట్టారు. అంబర్పేట్ పిఎస్ పరిధిలో బస్తీల్లో సోదాలు నిర్వహించారు. Hyderabad సిపి, డీసీపీ ఆదేశాల మేరకు కాచిగూడ ఏసీపీ రఘు, అంబర్పేట్ సిఐ అశోక్ ఆధ్వర్యంలో బతుకమ్మకుంట, బాంబే కాలనీ, వడ్డెర బస్తీలో సోదాలు నిర్వహించారు. ద్విచక్ర వాహనాల పేపర్లను తనిఖీ చేసి పత్రాలు లేని 15 వాహనాలను స్వాధీనం చేసుకున్నామని ఏసీపీ రఘు తెలిపారు. అంతేకాకుండా ఇంట్లో నివసిస్తున్న వారి ఆధార్ కార్డును పరిశీలించారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా రెగ్యులర్గా కార్డన్ సెర్చ్ నిర్వహిస్తామని ఏసీపీ తెలిపారు.
ఈరోజు సిపి గారు మరియు డీసీపీ గారి ఆదేశాల ప్రకారము ఈ అంబర్పేటలోని ఈ బతుకమ్మకుంట, బాంబే కాలనీ, ఈ వడ్డెర బస్తీ ఏరియాలలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో భాగంగా ఒక మొత్తం 6 టీంలు ఏర్పాటు చేసి 6 టీంలన్నింటినీ అన్ని ఏమన్నా ఇక్కడ లోకల్లో వెహికల్స్, తర్వాత ఇంట్లో ఎవరన్నా అన్నెసరీ అదర్ పర్సన్స్ ఎవరైనా ఉన్నారా అనే దాని విషయంలో కూడా చెక్ చేయడం జరుగుతుంది. కొన్ని వెహికల్స్ డాక్యుమెంట్ లేనటువంటి వెహికల్స్ ఒక 15 వరకు ఇప్పటి వరకు పట్టుకోవడం జరిగింది. ఇంకా ఆపరేషన్ నడుస్తూనే ఉంది. ఇందులో భాగంగానే కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో భాగంగా ఈ కాలనీ పెద్ద మనుషులు వాళ్ళందరితో కూడా మాట్లాడటం జరిగింది. వాళ్ళతో పాటు ఈ ఎలక్షన్స్ సందర్భంగా ఎటువంటి ఇష్యూస్ లేకుండా ప్రశాంతంగా కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో, ప్రశాంతంగా ఉండాలనే ఉద్దేశంతో, ఎటువంటి గొడవలు జరగకుండా ఉండాలని వాళ్ళందరితో కూడా మాట్లాడటం జరిగింది.
రోడ్లపై సంచరిస్తూ ఒంటరిగా ఉన్న వారిని బెదిరించి డబ్బు నగలతో పరారై జల్సాలకు పాల్పడుతున్న ఐదుగురిని లాలగూడ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. లాలగూడ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఇన్ఛార్జ్ ఇన్స్పెక్టర్ రమేష్ గౌడ్ వివరాలు వెల్లడించారు. మల్కాజ్గిరిలోని బీజేఆర్ నగర్ ప్రాంతానికి చెందిన మహమ్మద్ తౌసీఫ్ లియాస్ గోడా అనే యువకుడు వృత్తిరీత్యా లేబర్ అయితే మద్యం, గంజాయి వంటి చెడు అలవాట్లకు బానిసైన తౌసీఫ్తో పాటు తన నలుగురు స్నేహితులు అర్ధరాత్రి సమయాల్లో రోడ్లపై బైక్ స్టంట్లు చేస్తూ తిరుగుతుంటారు. మద్యం, ఇతర చెడు అలవాట్లకు బానిసలైన వీళ్ల వద్ద డబ్బులు లేకపోవడంతో ఈజీ మనీకి అలవాటు పడ్డారు. అర్ధరాత్రి సమయంలో ఒంటరిగా ఉండే వాళ్లను టార్గెట్ చేసుకుని వారిని బెదిరించి డబ్బు నగలు లాక్కొని ఉడాయిస్తుంటారు. తార్నాకలోని గణేష్ టెంపుల్ సమీపంలోని బస్టాండ్లో దమ్మాయిగూడకు చెందిన రవీంద్ర నాయుడు అనే వ్యక్తి ఒంటరిగా నిలబడ్డాడు. ఈ క్రమంలో రెండు ద్విచక్ర వాహనాలపై మహమ్మద్ తౌసీఫ్తో పాటు తన నలుగురు స్నేహితులు అతని వద్దకు వెళ్లారు. అతన్ని బెదిరింపులకు గురి చేసి గోల్డ్ చైన్, సెల్ ఫోన్ లాక్కొని పరారయ్యారు. దీంతో బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఇన్ఛార్జ్ ఇన్స్పెక్టర్ రమేష్ గౌడ్ పర్యవేక్షణలో క్రైమ్ ఎస్ఐ నాగరాజు నేతృత్వంలో సీసీ ఫుటేజీ ఆధారంగా కేసును ఛేదించి 2 రోజుల్లో నిందితులను పట్టుకున్నారు.
మద్యం మత్తులో కారుతో బీభత్సం సృష్టించాడు సాఫ్ట్వేర్ ఉద్యోగి. సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని పిస్తా హౌస్ ఎదురుగా రోడ్డు దాటుతున్న వ్యక్తిని ఢీకొని అతని మృతికి కారకుడయ్యాడు. మద్యం మత్తులో కారుతో బీభత్సం సృష్టించాడు సాఫ్ట్వేర్ ఉద్యోగి. దాదాపు 9 మందిని కారుతో ఢీకొన్న సాఫ్ట్వేర్ ఉద్యోగి సైబరాబాద్ కమిషనరేట్ పిస్తా హౌస్ ఎదురుగా రోడ్డు దాటుతున్న వ్యక్తిని ఢీకొన్నాడు. చికిత్స పొందుతూ మృతి చెందాడు సదరు వ్యక్తి. మిగతా 9 మందికి గాయాలయ్యాయి. కారును వెంబడించి పట్టుకున్నారు స్థానికులు. మల్కం చెరువు ఫ్లైఓవర్పై కారులో ఉన్న క్రాంతి కుమార్ను పట్టుకుని రాయదుర్గం పోలీసులకు అప్పగించారు. ఈ ఘటనలో మొత్తం ఒక కారు, ఒక ఆటో, 3 బైకులు ధ్వంసమయ్యాయి. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు రాయదుర్గం పోలీసులు. ఐపీఎల్ వచ్చిందంటే చాలు నగరంలో బెట్టింగ్ ముఠాలు చెలరేగుతాయి. రోజు కోట్ల రూపాయలు చేతులు మారుతాయి. యువత బెట్టింగ్లకు పాల్పడి అప్పులతో ప్రాణాలు సైతం తీసుకుంటున్నారు. తాజాగా సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఎస్ఓటీ పోలీసులు 5 బెట్టింగ్ ముఠాలను ఏకకాలంలో పట్టుకున్నారు. 5 ముఠాల నుంచి 2.5 కోట్ల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు. 15 మందిని అరెస్ట్ చేశారు. వారికి సంబంధించి బ్యాంక్ అకౌంట్లను సీజ్ చేశారు. Hyderabad లో ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్ ముఠా గుట్టురట్టు చేశారు పోలీసులు. మాదాపూర్లో క్రికెట్ బెట్టింగ్ గ్యాంగ్ని పోలీసులు పట్టుకున్నారు. మాదాపూర్ ఎస్ఓటీ లోకల్ పోలీసులు జాయింట్ ఆపరేషన్ చేసి 5 గ్యాంగులకు చెందిన 15 మంది బూకీలను అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి సుమారు 2,41,06,000 రూపాయలు విలువ చేసే సామగ్రిని సీజ్ చేశారు. నరసరావుపేటకు చెందిన రామాంజనేయులకు ప్రధాన బూకీగా పోలీసులు తేల్చారు. 3 వెబ్సైట్ల ద్వారా నెల రోజుల్లో 1.5 కోట్ల రూపాయలకు పైగా బెట్టింగ్ రాయళ్లు పందెం కాశారు. ఆన్లైన్ బెట్టింగ్లో ఎంతమంది యువకులు లక్షలాది రూపాయలు పోగొట్టుకుంటున్నారు. బెట్టింగ్ నిర్వాహకులు బ్యాంకు ఖాతాలో 2 కోట్లకు పైగా నగదు ఉంది. బెట్టింగ్ డబ్బులు డిపాజిట్ అవుతున్న 57 బ్యాంక్ అకౌంట్లను అధికారులు ఫ్రీజ్ చేశారు. ఇటీవల కాలంలో దేశంలో బెట్టింగ్ మాఫియా రెచ్చిపోతుంది. గుట్టు చప్పుడు కాకుండా బెట్టింగ్ నిర్వహిస్తుంది. బెట్టింగ్ మాఫియా కన్ను hyderabad పైన పడింది. నగరంలో కొన్ని గ్యాంగులు బెట్టింగ్కు పాల్పడుతున్నాయి. ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్కు యువత బలైపోతున్నారు. వీరి ఉచ్చులో చిక్కుకుని ఆర్థికంగా తీవ్రంగా నష్టపోతున్నారు, అప్పుల పాలవుతున్నారు, చివరికి ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఈ క్రమంలో అలర్ట్ అయిన పోలీసులు క్రికెట్ బెట్టింగ్ మాఫియాపై ఉక్కుపాతం మోపుతున్నారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్కు హైకోర్టు నోటీసులు జారీ చేసింది. బీఆర్ఎస్ తరపున ఎమ్మెల్యేగా గెలుపొంది కాంగ్రెస్ పార్టీలో చేరిన ఆయనపై తాము మార్చి 14న ఫిర్యాదు చేసిన అసెంబ్లీ స్పీకర్ చర్యలు తీసుకోలేదంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై స్పందించింది.
స్పీకర్ తన ఫిర్యాదులను పరిగణనలోకి తీసుకుని నాగేందర్కు కనీసం నోటీసులు జారీ చేయలేదన్నారు. అనర్హతకు సంబంధించి నిర్దిష్ట గడువులోగా స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సి ఉందంటూ సుప్రీంకోర్టు పలు సందర్భాల్లో చెప్పిందన్నారు. ఈ మేరకు స్పీకర్కు కూడా నోటీసులు జారీ చేయవచ్చనగా అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి అభ్యంతరం వ్యక్తం చేశారు. స్పీకర్ కార్యాలయానికి నోటీసులు ఇస్తే సరిపోతుందని, స్పీకర్కు ప్రత్యేకంగా ఇవ్వడం సరికాదని, ఆ స్థానానికి గౌరవం ఇవ్వాలని పేర్కొన్నారు. వెంటనే నిర్ణయం తీసుకోవాలంటూ స్పీకర్పై ఒత్తిడి తీసుకురావడమూ తగదన్నారు. గత ప్రభుత్వ హయాంలోనూ 2019లో పార్టీ ఫిరాయింపులపై ఇచ్చిన ఫిర్యాదులను 2023 దాకా తేల్చలేదన్న విషయాన్ని పరిగణనలోకి తీసుకోవాలన్నారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి నాగేందర్తో పాటు న్యాయశాఖ కార్యదర్శి, స్పీకర్ కార్యాలయం, ఎన్నికల సంఘానికి కౌంటర్లు దాఖలు చేయాలని నోటీసులు జారీ చేస్తూ విచారణను ఈ నెల 25కు వాయిదా వేశారు. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతిపై సమగ్ర విచారణ జరిపించాలని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ సిబిఐకి ఫిర్యాదు చేశారు. ప్రజాశాంతి పార్టీ గ్లోబల్ పీస్ ఆధ్వర్యంలో hyderabad కోటిలోని సిబిఐకి ఫిర్యాదు చేసినట్లుగా తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టులో 50,000 కోట్లు అవినీతి జరిగిందని కాగ్ పేర్కొన్నట్లుగా వివరించారు. రాష్ట్ర హైకోర్టులో ఆ నివేదిక ఉన్నా సిబిఐ విచారణకు ఆదేశించలేదన్నారు. గత ఎన్నికల్లో కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిపై ప్రశ్నించిన ముఖ్యమంత్రి revanthreddy ఇప్పుడెందుకు స్పందించడం లేదని పాల్ ప్రశ్నించారు. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి బట్టబయలయ్యే వరకు పోరాటం చేస్తారని, అవసరమైతే సుప్రీంకోర్టుకు వెళ్తారని కేఏ పాల్ స్పష్టం చేశారు.
పెద్ద స్కామ్ ఏది అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ లో జరిగింది. కోర్టు ఆర్డర్ అయినా ఉండాలి సిబిఐ ఇన్వెస్టిగేషన్ కి, లేదు అంటే ముఖ్యమంత్రి గారైనా సిబిఐ ఇన్వెస్టిగేషన్ కి లెటర్ రాయాలి. రేవంత్ రెడ్డిని అర్జెంట్ గా మీరు లెటర్ రాయండి, చీఫ్ జస్టిస్ ఆఫ్ తెలంగాణని అర్జెంట్ గా ఇన్వెస్టిగేషన్ చేయమని ఆర్డర్ ఇవ్వాలని. ఇంకా ఆనరబుల్ సుప్రీం కోర్టుకు వెళ్లి దీని కొరకు నేను పోరాడతాను.
జూబ్లీహిల్స్లో 2 ఏళ్ల క్రితం రోడ్డు ప్రమాదం కేసులో బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కొడుకుని నిందితుడిగా చేర్చారు పోలీసులు. 2 ఏళ్ల క్రితం జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 45లో ప్రమాదం జరిగింది. ఈ కేసును మళ్లీ దర్యాప్తు చేయనున్నారు పోలీసులు. బెలూన్లు అమ్ముతూ రోడ్డు దాటుతున్న కాజోల్ చౌహాన్ అనే మహిళను కారు ఢీకొట్టింది. చేతిలోని 2 నెలల శిశువుని వదిలిపెట్టిన కాజోల్ చేతిలోంచి కింద పడడంతో మృతి చెందాడు. ఘటనలో కాజోల్ గాయపడింది. ప్రమాదం జరగగానే ఘటనా స్థలం నుంచి పారిపోయారు ముగ్గురు వ్యక్తులు. కారుపై స్టిక్కర్ ఆధారంగా అది షకీల్ కొడుకు రాహెల్, స్నేహితులు అప్నాన్, మాజ్ ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారు. సీసీ ఫుటేజ్ కోసం చూడగా ఫుటేజ్ లభ్యం కాలేదు. కారు ఎవరు నడిపారు అన్నదానిపై అప్పట్లో స్పష్టత లభించలేదు. కారు తానే నడిపాను అంటూ పోలీసులకు అప్నాన్ అనే యువకుడు లొంగిపోయాడు. అకస్మాత్తుగా కాజోల్ రోడ్డు మీదకు రావడంతో కారు ఢీకొట్టిందని భయంతో కారులో ఉన్న ముగ్గురు పారిపోయినట్టుగా వాగ్మూలమిచ్చారు.
దాంతో కేసులో ఆఫ్నాన్ను నిందితుడిగా పేర్కొని అరెస్ట్ చేశారు. అయితే తాజాగా షకీల్ కొడుకు పాత్రపై అనుమానంతో మరోసారి దర్యాప్తు చేయనున్నారు పోలీసులు. బాధితురాలు కాజోల్ వాగ్మూలంతో పాటు లొంగిపోయిన అఫ్నాన్ వాగ్మూలం సేకరించారు. కారు నడిపింది షకీల్ కొడుకు రాహిల్ అంటూ వారు చెప్పడంతో 304 పార్ట్ 2గా సెక్షన్లు మార్చారు. కేసును మరోసారి దర్యాప్తు చేయనున్నారు పోలీసులు. పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో భువనగిరి కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి ప్రచారాన్ని ముమ్మరం చేశారు. కోదండరాంను మర్యాదపూర్వకంగా కలిశారు. ప్రొఫెసర్ కోదండరాంను హైదరాబాద్లోని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు భువనగిరి పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా కోదండరాంను శాలువాతో సత్కరించారు. వారి వెంట టీపీసీసీ అధికార ప్రతినిధి భవానీరెడ్డి, చాడా లోకేందర్ రెడ్డి ఉన్నారు. పటాన్చెరు సీతారామయ్య కాలనీలో బీజేపీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావు గెలుపు కొరకై ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యదర్శి బైండ్ల కుమార్ పాల్గొన్నారు. మెదక్ పార్లమెంట్లో బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావును గెలిపించాలని బైండ్ల కుమార్ కోరారు. హిందువులకు 500 సంవత్సరాల కల నెరవేరినందుకు ఈసారి బీజేపీకి తప్పకుండా ఓటు వేస్తామని చెబుతున్నారని బైండ్ల కుమార్ తెలిపారు. ఖచ్చితంగా ఈసారి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి రఘునందన్ రావు గెలుపును ఆపడం ఎవరికీ సాధ్యం కాదు అని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి కె సుజాత, ప్రముఖ న్యాయవాది బీజేపీ సీనియర్ నాయకులు ఎం రామ్మోహన్, పటాన్చెరు సీనియర్ నాయకులు ఆర్వీఎస్ రవి, సంగమేష్, సునీత, నాగమణి పాల్గొన్నారు.
సీతారామయ్య కాలనీలో ప్రతి ఇంటికి వెళ్ళి, గడప గడపకు వెళ్ళి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కరపత్రాన్ని ఇచ్చి ఖచ్చితంగా ఈసారి భారతీయ జనతా పార్టీకి ఓటు వేయాలని ప్రతి ఒక్కరికి పాదాలకు నమస్కరించి మరీ ఓటు అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఏ ఇంటికి పోయినప్పటికీ కూడా మాకు మంచి స్పందన లభిస్తూ ఉంది. తప్పకుండా మేము భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి ఈసారి నరేంద్ర మోడీకి గిఫ్ట్ ఇస్తామని చెప్పి ప్రజలందరూ చెప్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఏ ఇంటికి పోయినా కానీ ఖచ్చితంగా ఈసారి బీజేపీకి వేస్తామని చెప్పడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ప్రతి ఒక్కరికి ఈ ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నటువంటి కళ నెరవేర్చిరు కాబట్టి, రామ మందిరాన్ని నిర్మాణం చేసిరు కాబట్టి ఈసారి భారతీయ జనతా పార్టీకే ఓటేస్తామని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నారు. ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.